వైకే న్యూస్ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 2024 జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చేలా ఒక DA పెంపును ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ తాజాగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా పెంచిన DA మొత్తాన్ని త్వరలోనే వేతనాల్లో చేర్చనున్నారు. పెరిగిన భత్యాలను బకాయిల రూపంలో ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు అధికారులు వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయంతో లక్షలాది మంది ప్రజలు, ఉద్యోగులకు, పెన్షనర్లకు ఉపశమనం లభించనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
ప్రత్యేకంగా ఉద్యోగ సంఘాలు కూడా భేటీ అయింది అని చెప్పుకోవచ్చు. దాదాపు 14 రకాల సంఘాలతో కూడా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఉద్యోగ సంఘాలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు అటు ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబట్టి వాళ్ళకి సంబంధించిన సమస్యలను వెంటనే సాల్వ్ చేసే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. దానికి సంబంధించి మంత్రుల కమిటీతో కూడా అనేక సార్లు భేటీలు జరిగినాయి అని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా సీఎంతో కూడా అటు ఉద్యోగ సంఘాలు భేటీ అయితే జరిగింది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. దానికి సంబంధించి గతంలోనే దసరాకి కానుకగా కూడా అటు డిఏని రిలీజ్ చేస్తారు అనుకున్నప్పటికీ కూడా అప్పుడు కొంత పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు అనేది క్యాబినెట్లో తీసుకున్న నేపథ్యంలో సుదీర్ఘంగా మొన్న సీఎంతో కూడా మళ్ళీ ఉద్యోగ సంఘాలు చర్చించారని చెప్పుకోవచ్చు. చర్చించిన తర్వాత 4 డిఏల్లో కూడా ఒక డిఏని విడుదల చేస్తూ అటు ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన జీవోను కూడా కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఏదైతే డిఏకి సంబంధించి ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే నెలకి 160 కోట్లు ఖర్చు అవుతుంది అంటూ కూడా ఇప్పటికే అటు కూటమి ప్రభుత్వం అటు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చెప్పింది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, ఆర్థికేతర పరిస్థితుల గురించి కూడా ప్రత్యేకంగా అటు సీఎస్ కూడా మాట్లాడారు, అటు సీఎం కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడారు. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అటు ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు తెలిపినాయని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం డిఏకి సంబంధించి ఒక డిఏని రిలీజ్ చేస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దీపావళి పండుగ నాడు ఒక సంతోషకరమైన వార్త అనేది అటు కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా చూసుకుంటే 160 కోట్లు అనేది ఈ డిఏకి ఖర్చు అవుతున్నాయి. దానికి సంబంధించి అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వెంటనే అమలు చేసే విధంగా అంటే లాస్ట్ 2024 జనవరి నుంచి ఈ మూల వేతనంలో ఇప్పటి వరకు కూడా 33.67% అనేది డిఏ ఉంది. అన్ని 37.31%కి సవరించింది. అంటే 3.64% డిఏని పెంచుతూ కూడా కొద్దిసేపటి క్రితం జీవో ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అంటే ఆ జీవోకు సంబంధించి అటు పూర్తిగా ఉద్యోగులకు సంబంధించిన ఎదుర్కొన్న ప్రధాన సమస్యలో ఈ సమస్య ప్రధానంగా ఉంది కాబట్టి అది క్లియర్ చేసే విధంగా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్లు కూడా ప్రకటిస్తూ కొద్ది మొన్న ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన మీటింగ్లో కూడా దాని మీద కూడా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అంటే పూర్తిగా అటు ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఫోకస్ పెట్టిన నేపథ్యంలో వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఆర్థిక అంశాలు కాబట్టి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తుంది. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం అనేది ప్రభుత్వ ఉద్యోగులకి మద్దతుగా ఉంటుంది అనేది కూడా చెప్తుందని చెప్పుకోవచ్చు. ఇక దానికి సంబంధించిన ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు DA ఒకటి ఉంది కాబట్టి ఆ DA సంబంధించి ఉత్తర్వులు రిలీజ్ చేస్తా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. దాంతో అటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. గగన.
Yes, thank you for the updates Rajesh.
YK news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.